ఆషాఢమాసం చివరి ఐదో ఆదివారం అమావాస్య పురస్కరించుకుని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గా భవానీ అమ్మవారికి అర్చకులు విశేష అలంకరణ చేశారు. వివిధ రకాల పూలతో లక్ష పుష్పార్చన గావించారు. తెల్లవారుజామున 4 గంటలకు అమ్మవారికి పంచామృతాలు, పండ్ల రసాలతో అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం భక్తులకు అమ్మవారి దర్శనం కల్పించారు. ఆలయం గర్భగుడి ముందు ఉన్న మంజీరా నది పాయలో తెల్లవారుజాము నుంచి భక్తులు నదీ స్నానం ఆచరించి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారు.
ఈరోజు అమావాస్య, అమ్మవారికి ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈ రోజు అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సకల కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. విద్య, ఆరోగ్యము, సంతానము, రాజకీయము అన్నీ కూడా సిద్ధిస్తాయి. మరి ఒక తెలంగాణ రాష్ట్రం నుండి కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అదేవిధంగా మంజీరా నదీ పాయలో స్నానాలు ఆచరించి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు.